విజయవాడ నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశంలో సిపిఎం కార్పొరేటర్ సత్యబాబు వినూత్న రీతిలో నిరసన చేశారు. కృష్ణానది చెంతనే ఉన్న నగర ప్రజలకు తాగునీటి కష్టాలు తప్పటం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. మేరకు ప్రభుత్వ అధికారులకు ప్రజలపై పన్నులు విధించడం తప్ప సురక్షితమైన తాగునీరు అందించడంపై శ్రద్ధ లేకపోవడం దురదృష్టకరమని అన్నారు.
కౌన్సిల్ సమావేశంలో ప్రజా సమస్యలను లేవనెత్తిన సిపిఎం కార్పొరేటర్ బోయి సత్తిబాబు కౌన్సిల్ సమావేశాలకు ముందు ఖాళీ బిందెలతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సమస్యపై కౌన్సిల్లో చర్చిస్తామన్నారు. ప్రతి వేసవిలో త్రాగునీటి కష్టాలు వదలడం లేదన్నారు. నది చెంతనే ఉన్న త్రాగునీరు అందకపోవడం అన్యాయమని చెప్పారు. కలుషితమైన రంగు మారిన నీటిని సేవించిన ప్రజలు డయేరియా బారిన పడి 10 మందికి పైగా మృతి చెందినా వీఎంసీ స్పందన కరువైందని ధ్వజమెత్తారు. ఓట్లు సీట్లు కోసం పాకులాడడం తప్ప ప్రజల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్న సమస్యలను పరిష్కరించకపోవడం దురదృష్టకరమన్నారు. 15వ ఆర్థిక సంఘ నిధులతో వాటర్ రిజర్వాయర్ నిర్మించి నగరవాసులకు 24 గంటలు నీటి సరఫరా కొనసాగేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
విజయవాడ నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం ఈరోజు జరుగుతుంది. ఈ కౌన్సిల్ సమావేశంలో విజయవాడ నగర ప్రజలు లక్షలాది మంది ఎదుర్కొంటున్నటువంటి మంచినీళ్ళ సమస్య మీద సిపిఎం పక్షంగా మేము ప్రతిపాదనలు చేశాం. ముఖ్యంగా విజయవాడ నగరం కృష్ణానది పక్కనే ఉన్నా కానీ మంచినీళ్ళు ప్రజలకి దొరకని పరిస్థితి, అరగంట వస్తుందా పావుగంట వస్తుందా తెలియని పరిస్థితి, వచ్చే నీళ్ళు కూడా మురికి నీళ్లు రావడం, కలుషితం అవడంతో విజయవాడ నగరంలో ఇప్పటికే పదుల సంఖ్యలో డయేరియాతో మరణించినటువంటి పరిస్థితి కూడా విజయవాడ నగరంలో జరిగింది. ఇప్పటికీ వేలాది మంది వాంతులు, విరోచనాలు లాంటి లక్షణాలతో ఆసుపత్రుల పాలయ్యి లక్షల రూపాయలు మరి ఖర్చు పెట్టుకున్న పరిస్థితి. ఈ పరిశుభ్రమైనటువంటి మంచినీళ్ళు ఇవ్వడంలో పాలకపక్షం పూర్తిగా వైఫల్యం చెందింది. రంగునీళ్ళు వస్తున్నాయి, ఈ రంగునీళ్ళు అరికట్టండి అన్నా కానీ ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఎన్నికల పేరుతో ఓట్ల కోసం, సీట్ల కోసం పాకులాడినటువంటి నాయకులు మరి ప్రజల ప్రాణాలు పోతున్నా కానీ ఏమాత్రం పట్టించుకోని పరిస్థితి. మరి నగరంలో పరిపాలన ఉందా లేదా, మేయర్ ఉన్నారా లేరా అనే పరిస్థితి ఈరోజు నగరంలో ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇటువంటి పరిస్థితి విజయవాడ నగరం నుండి మరి విజయవాడ నగర ప్రజలకి బయటపడాలంటే మంచినీళ్ళు స్వచ్ఛమైనవి, నాణ్యత కలిగినవి ఇవ్వాలి. మరోవైపు విజయవాడ నగర ప్రజలు ప్రైవేటు మరి వాటర్ ప్లాంట్ల మీద ఆధారపడి ఈరోజు మంచినీళ్ళు కొనుక్కునే పరిస్థితి దాపురించింది. దీని నుంచి బయటపడే మార్గాన్ని పాలకపక్షం వెంటనే యుద్ధ ప్రాతిపదికన మంచినీళ్లు కలుషితమైనటువంటి పైప్ లైన్లు మార్పు.